సోదరులకు, దేవరకొండ వేదికగా యావత్తు తెలంగాణ గిరిజన బిడ్డలకు, ముస్లిం బిడ్డలకు నేను మళ్ళొక్కసారి హామీ ఇస్తా ఉన్నా, తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా పోరాడి తెచ్చినామో మీ రెండు జాతుల యొక్క రిజర్వేషన్ కూడా ఖచ్చితంగా కేంద్రం మండలి వంచి తెచ్చి మీకు అందిస్తా అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఇది వేరే ఏవంతో కాదు, గంత పెద్ద రాకాసులతో కొట్లాడి తెలంగాణని తెచ్చినాం. ఇది పెద్ద సమస్య కాదు. అందుకోసమే మీరు టీవీలో చూస్తారు వార్తలు, పేపర్లో చూస్తారు. నేను ఈ ఎన్నికల తర్వాత కేంద్ర రాజకీయాల్లో కూడా జోక్యం చేసుకుంటా. అంటే నేను ఢిల్లీకి పోతాను కాదు, నేను ఇక్కడనే వండుకుంటూ కేంద్ర రాజకీయాలను ప్రభావితం చేస్తా. ఎందుకోసం? రాష్ట్రాల హక్కు. ఏ రాష్ట్రంలో ఏ ప్రజలు ఉన్నారో నీకేం తెలుసు? గిరిజనులు షెడ్యూల్డ్ తెగల ప్రజలు, రాజ్యాంగం ద్వారా హక్కులున్నాయి. మరి కొత్త రాష్ట్రమైనం, మా గిరిజనుల జనాభా పెరిగింది, మా రిజర్వేషన్ ఏమంటే నీకేమి రోగం నరేంద్ర మోడీ అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నీకేమైనా జబ్బు చేసిందా? నీ ఆలోచనకి ఏమైనా చెదలు పట్టిందా? రాష్ట్రాల హక్కులు వాళ్ళు ఈ విధంగా హరిస్తారు. దొందు దొందే, బీజేపీ కాంగ్రెస్ ఇద్దరు అన్నదమ్ములే. వీడు కాషాయం జెండా, వాడు మూడు రంగుల జెండా తప్ప ఏం తేడా లేదు. రాష్ట్రాలను మున్సిపాలిటీలుగా మార్చి రాష్ట్రాల హక్కులు హరించి రాష్ట్రాలలో ప్రజలకు న్యాయం జరగకుండా కర్ర పెత్తనం వీళ్ళు చెలాయిస్తూ ఉన్నారు. దానివల్లనే బలహీన వర్గాలకు కావచ్చు, గిరిజనులకు కావచ్చు, ముస్లిం సోదరులకు కావచ్చు, దళిత సోదరులకు కావచ్చు, జరగవలసిన న్యాయం కడుపు నిండా జరుగుతలేదు. ఆ స్థితి మారాలంటే కేంద్రం మీద ప్రాంతీయ పార్టీల పెత్తనం పెరగాలి. రేపు డెఫినెట్గా ఎవరు అడ్డం వచ్చినా ఎవరు ఆగరు, ఆపలేరు. ఖచ్చితంగా federal front, non Congress, non B J P government కేంద్రంలో రావడానికి ఈ ఎన్నికల తర్వాత డెఫినెట్గా ప్రయత్నం చేస్తాం. తద్వారా మన రిజర్వేషన్లు కావచ్చు, రాష్ట్రాల హక్కులు కావచ్చు, కాపాడే ప్రయత్నం సంపూర్ణంగా చేస్తా. ఒక మనకే కాదు, యావత్తు దేశానికి కూడా ఇది లాభం చేస్తుందని చెప్పి నేను మీకు మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా టీఆర్ఎస్ గవర్నమెంట్ కలలో కూడా ఊహించినటువంటి అనేక సత్కార్యాలు, అనేక మంచి కార్యాలు చేసింది. మీ అందరి అనుభవంలో ఉన్నాయి, నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. రోజు చర్చ చేస్తూ ఉన్నారు. కరెంటు బాగు చేసుకున్నాం, ఇలా మోటార్ కాలది, ఇరవై నాలుగు గంటలు రెప్ప పాటు కూడా కరెంటు పోకుండా కరెంటు ఇవ్వగలుగుతూ ఉన్నాం. ఒక్క మాట దయచేసి ప్రజలు ఆలోచన చెయ్యాలి. ఎలక్షన్ వస్తే ఎవడో వచ్చి ఏదో చెప్తే ఆగమాగం కావద్దు. నేను చెప్తే కూడా ఆగం కావద్దు. మీరు మీ గ్రామానికి పోయిన తర్వాత, మీ ఇంటికి పోయిన తర్వాత మీ సోదరులతో మీ మిత్రులతోని చర్చ పెట్టాలి, మాట్లాడాలి. కేసీఆర్ వచ్చిండు, ఇట్లా చెప్పిండు, ఇది నిజమా అబద్ధమా అని చెప్పి ఆలోచన చేయాలి. వాస్తవాల పునాదుల మీద నిజాయితీగా పనిచేసే వాళ్ళని గెలిపించాలి. అప్పుడే మనం బాగుపడతాం. నేను చెప్పే మాట విని ఇది నిజమా కాదా మీరు ఆలోచన చేయండి.
చాలా మాకు తెలివి ఎక్కువ ఉంది, మేమే పెద్దవాళ్ళు ఉన్నాం, మేమే ఇంత పొడుగున్నామని మాట్లాడతారు కాంగ్రెస్ నాయకులు. ముప్పై ఐదేళ్ళు ఎందుకు కరెంట్ ఇయ్యలే, ఎందుకు ఏడిపించినారు, ఎందుకు లో వోల్టేజ్తో చంపినారు, ఎందుకు రైతుల మోటార్లు కాలబెట్టినారు? దీనికి సమాధానం ఏంది? మేము ఇలా బక్కగానే ఉండొచ్చు, నల్లగానే ఉండొచ్చు, సినిమా యాక్టర్లాగా అందంగా లేకపోవచ్చు, కానీ ప్రజల కరెంటు మాత్రం నికాలస్గా ఇచ్చినాం. ఇలా మీకు తెలుసా విషయం, నేను చెప్పే అవసరం లేదు. ఇలా మోటార్ కాల్తలేదు, ట్రాన్స్ఫారం కాల్తలేదు, లంచాల పని లేదు, ఆగమాగం లేదు. నీళ్లు వసతున్న కాడ ఎకరం వేసినోడు రెండు ఎకరాలు ఎత్తండు, రెండు వేసినోడు నాలుగు ఎకరాలు ఎత్తండు, నిలకడగా కరెంటు ఉన్నది. ఈ మాట నిజమా కాదా మీరు ఆలోచన చేయాలి. తప్పిపోయి పొరపాటున అవకాశమే లేదు, కానీ తప్పిపోయి కాంగ్రెస్ గెలిస్తే మళ్ళీ చీకటే వస్తుంది, మళ్ళీ కందిళ్ళు పెట్టుకోవాలి, ఎక్కలు పెట్టుకోవాలి, మళ్ళీ అదే చీకటి వస్తుంది. కాబట్టి జాగ్రత్త అని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా.